దేవుని యందు మెలకువ కలిగి పట్టుదలతో ప్రార్థన చేయాలని ఆర్సీఎం సంస్థల ఏలూరు పీఠాధిపతి డాక్టర్ పొలిమేర జయరావు అన్నారు. దెందులూరు మండలం సానిగూడెంలో నూతనంగా నిర్మించిన నిత్య సహాయమాత దేవాలయాన్ని ఆయన శనివారం ప్రారంభించారు. గ్రామానికి విచ్చేసిన ఆయనకు సానిగూడెం విచారణ గురువులు ఫాదర్ జోష్ పాల్ పులికొట్టిల్ ఆధ్వర్యంలో పలువురు విచారణ గురువులు, సంఘ పెద్దలు, మహిళలు ఆయనకు ఘనస్వాగతం పలికారు. నిత్య సహాయమాత టవర్ వద్ద ప్రార్థనలు చేసి అనంతరం అంతా అక్కడి నుంచి నిత్య సహాయమాత ఆలయానికి భక్తి గీతాలు పాడుతూ డప్పు వాయిద్యాలు, కోలాట నృత్యాలతో ఆలయానికి చేరుకున్నారు. ప్రత్యేక ప్రార్థన అనంతరం ఆలయాన్ని ప్రారంభించి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో బిషప్ పొలిమేర జయరావు మాట్లాడుతూ దేవుని మందిరంలో మోకరిల్లి ప్రార్థన చేయాలన్నారు. అడిగిన ప్రతివానికి ఇవ్వబడుతుందన్నారు. తట్టిన ప్రతివానికి తీయబడినట్లే వెతికిన ప్రతివానికి దొరుకుతుందని తెలిపారు. వాక్యోపదేశం అనంతరం దివ్య బలి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఫాదర్ జోష్ పాల్, ఇతర ఫాదర్లు, సంఘస్థులు డాక్టర్ పొలిమేర జయరావు, ఆలయ నిర్మాణ గుత్తేదారు బాలరెడ్డిలను సత్కరించారు. అనంతరం సంఘ పెద్దలు, ఉత్సవ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ప్రేమ విందులో గ్రామస్తులతో పాటు పలు గ్రామాలకు చెందిన వారు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సిద్ధపరిచిన ఫాదర్ జోస్ పాల్ ఫాదర్ గారిని నేను ఎంతగానో అభినందిస్తున్నాను. మరి ముఖ్యంగా వారు Superior General Mission of the Compassion Father Boban గారు, వారికి సహకరిస్తున్న ప్రొక్యురేటర్ ఫాదర్ ప్రిన్స్లీ మాథ్యూ గారు, వారి కౌన్సిల్ మెంబర్స్ అందరికీ నేను అభినందనలు ఆశ తెలియజేస్తూ ఈ పండుగను పవిత్రపరచమని ప్రభుని వేడుకుందాం. కృప సత్య సంపూర్ణమైన మా దేవ, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రం దయగల మా తండ్రి, ఈ సానిగూడెం బిడ్డలందరినీ దీవించండి. మాకు సహకరిస్తున్నటువంటి ప్రజాప్రతినిధుల్ని, పాత్రికేయులని మరియు అభిమానుని, ఆత్మీయులని, గురువులను ప్రత్యేకంగా మీ ప్రేమతో వారిని కాచి కాపాడండి. ఆరోగ్యాన్ని, ఆయుష్ను, ఐశ్వర్యాన్ని అనుగ్రహించమని మరియ తల్లి ప్రార్థన జోడించి మీకు అర్పిస్తున్నాము తండ్రి. సర్వశక్తుల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మల్ని ఆ ప్రభు దీవించి కాచి కాపాడుదురుగాక.
జీవనమును అనుగ్రహిస్తున్నారు. కావున ఈ నీటిని దయతో ఆశీర్వదింపుడు. ఇది మా పాప క్షమకు, రోగ నివారణకు, పిశాచశక్తిని పారద్రోలుటకు, రక్షణ జ్ఞానస్నానం జ్ఞాపర ఆధ్యాత్మిక విరోధులన్నింటినీ ఈ స్థలం నుండి పారద్రోల మేము బ్రతిమాలుకొనుచున్నాము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. దయగా.
We praise and glorify your mighty name. For today we come before you to dedicate to your lasting service this house of prayer, this temple of worship. మిమ్మల్ని మోసపుచ్చదు, సిగ్గుపరచదు. కనుక మీరు తప్పనిసరిగా నమ్మాలి. మరో మాట మనం విని ఉన్నాం ఇక్కడ 18వ వచనములో.
యాకోబు పెందలకడ లేచెను.
పెందల కాడ లేచాను. ఆగండి, ఆగురా, ఆగురా. ఏం చేశారంటే యాకోబు వారు, ఓ నా యువతి యువకులారా, 9 మీరు లేవటం లేదురా. ఓ నా బిడ్డలారా, 8 మీరు లేవటం లేదురా, మంచిది కాదు. ప్రొద్దు పొడవక ముందుకే పొలిమేర యువకులు నాకు చెప్పేవాడు, మంచం మీద సింహంలో దూకాలంట, చురుగ్గా ఉండాలంట, లేవాలంట. అంటే 4:30 5 గంటలకే పడక మీద ఉండకూడదంట. ఇప్పుడు ఏదో డాక్టర్ చెప్తున్నాడు, తన తల దిండుగా వేసుకొని నిద్రపోతున్నాడు ఆ ప్రాంతంలో. ఆ నిద్రపోతున్న సమయంలో ఆయన జరిగినటువంటి గొప్ప అద్భుతం, ఆకాశానికి నేలకి ఓ పెద్ద నిచ్చెన, దానిపైన దేవదూతలు పైనుండి క్రిందికి రావటం, క్రింది నుండి పైకి వెళ్ళటం జరిగినటువంటి కల. ఆ కలలో సందేశం కూడా ఆయనకు ఇవ్వబడినది. ఏం సందేశం? 13వ వచనంలో, నీవు పండుకొనిన దేశమును నీకు నీ సంతతికి అప్పగింతును. నీవు పండుకొనిన భూరేణుల వలె అసంఖ్యకములుగా పెరిగిపోయి నేల నాలుగు చెరగుల వ్యాపింతురు. నీ ద్వారాను నీ సంతానం ద్వారాను భూమండలమందలి సకల వంశముల వారు దీవెనలు పడయుదురు. ఇది వాగ్దానం దేవుడు యాకోబుకి దయచేశాడు. ఈ సానిగూడెం గ్రామం నుండి ఎంతో మంది ఇక్కడ జన్మించి నానా ప్రదేశాలకు వెళ్ళి జీవిస్తున్నారు. ఇందులో నిర్మాణం జరిగినప్పుడు అక్కడ మీకు దివ్య సంస్కారాలు ఒసగబడినవి.
మీ తాత ముత్తాతలకు చదువు రాకపోయినా ఆ జపమాలను జపిస్తూ, గురువులు చెప్పినటువంటి ప్రసంగాన్ని ఆలకిస్తూ, గురువులు మరి ఉపదేశం చదివినటువంటి ఆలకిస్తూ ఆ సాంప్రదాయాన్ని ఎంతో సుందరముగా పవిత్రముగా పోషించి ఇదిగో ఈ 21 శతాబ్దంలో 2024 సంవత్సరంలో నూతన దేవాలయ ప్రతిష్టోత్సవానికి అందించబడింది. గట్టిగా చప్పట్లు కొట్టుకోండి. ముందుగా చేసుకున్న రాతిని తీసి
పవిత్ర స్తంభముగా నాటెను.
స్తంభము నాటేశారు. తర్వాత
దాని మీద తైలము పోసి ఇంతకు ముందు ఆ నగరము పేరు లూజు.
అది దీనికి రూపురేఖలు మారిపోయినాయి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.